అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది నాకు ప్రతి సంవత్సరం జరిగేది, నా చిన్నప్పటి నుంచి జరిగేది చెప్తున్నాను అనమాట. మా ఇంట్లో అబ్బాయిలు లేరు, నేను మా అక్కే అనమాట. సో మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా మా అక్కతోటే నాకు రాఖీ కట్టించేది. నేనైతే మా అక్కకు కట్టను, కానీ తను మాత్రం ప్రతి సంవత్సరం నాకు కట్టేది. అలా మాకు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు అన్న బాధ లేకుండా నాకు ఎప్పుడు మా అక్క కడుతుంది. ఇది లైఫ్ లాంగ్ నేను ఎప్పుడు మా అక్కకు రక్షగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఖీ అంటేనే రక్ష కదండి, అది అన్నకి తమ్ముడికి ఇలా కట్టాల్సిన అవసరం లేదు. చిన్నప్పుడు చాలామంది మా అమ్మని మమ్మల్ని చాలా అన్నారనమాట, అబ్బాయిలు లేరు కదా అందుకోసమని. కానీ మేము ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. నాకు మా అక్క ఉంది, మా అక్కకు నేనున్నాను. ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇలాగ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క అయినా తమ్ముడైనా చెల్లెలైనా అన్నైనా నేనే అని నాలుగు రాఖీలు కడుతుంది. నేను అలానే నాలుగు గిఫ్ట్లు ఇస్తాను అనమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను, కొన్ని చూపించలేదు కూడా. మరొకసారి హ్యాపీ రక్షాబంధన్. ఇదేనండి వీడియో.